ఇదిగో ఇది మన గ్యాస్ సిలిండర్కు బెజ్జం పెట్టి ఈ పొట్టు పోసి చుట్టూతో తొక్కి ఒక కట్టి పుల్ల పెట్టి కనుక ముట్టించామంటే అసలు ఇక సెగ ఆగదండి. ఇది మన ఉలవలు వండుకుంటానికి ఎద్దల దానాలకి ఈ పొట్టు ఇది ఈ తీసింది.
ఓకే.
అవును,
ఆహా!
పత్తి గింజల మీద జిన్నింగ్ చేసేటప్పుడు బోడిగుండు దానిపైన వచ్చే రద్దు అండి ఇది.
పొట్టు. ఓకే. నూగు.
అవును, ఇది దీంట్లో ఆయిల్ కలిసిద్ది ఎంతనా కానీ మంట అసలు ముట్టుకుంటే ఆరిపోదండి ఇది.
ఓకే.
అందరు ఇదే వాడతారు. కొంతమంది రంపం పొట్టు వాడతారు మిషన్ల కాడ, కోత మిషన్ల కాడ, ఈ కోత మిషన్ల కాడ రంపం పొట్టు, దాని మీద కూడా ఇది సెగ ఎక్కువ వచ్చిందండి. ఇది మొత్తం అదే. నేను 9 సంవత్సరాల నాడు కొన్నానండి దీన్ని, గిత్తలకు పాలు పోయటం కోసం కొన్నా. ఇక ఈ 9 సంవత్సరాల నుంచి మన దొడ్లోనే ఉంటుందండి. 8 ఈతలే వీనింది. ఆ 8 ఈతలు ఈనింది. మనం ఏం లేదు, పిండి ఎద్దులు పోసేయటమేనండి. ఎద్దుల కోసమే ఇది. మనమే గిద్ద పాలు కూడా మనం తాగటానికి మనమే వాడము, ఎద్దులు పోస్తాము.
ఓకే. ఎన్ని పాలు ఇస్తది?
4 లీటర్లు ఇచ్చిద్దండి.
పూటకి?
పొద్దున పూట 4, మనం జాగ్రత్త మేపితే 5, 6 కూడా ఇచ్చిద్ది. మనం కొంచెం పట్టించుకోవడం ఇన్ని ఎద్దల మీద దానికి అమర్దలేండి. ఏదో మేత తొక్కుడు బొక్కుడు వేస్తా ఒక గుప్పెడు దానా వేస్తుంటాము. టోటల్గా పొద్దున పూట 4, సాయంత్రం 4 ఇచ్చిద్ది. మన గిత్తలకు పోతుంటాము. ఇదేమో గేదండి, మన గేదె ఎండిపోతే మొన్న కొత్తగా కొన్నాము. ఇంట్లో వాడుకుంటానికండి. నాటు గేదె పాలు అయితే బాగుంటాయని గిద్దలూరు దగ్గర మనకి తెలిసిన నుండి ఎత్తి పంపించాండి. మనం పాలేం అమ్మ మా ఇంట్లో వరకు వాడుకుంటానికి పొద్దున పూట 2, సాయంత్రం 2, 4 లీటర్లు ఇచ్చినా, లీటర్న్నర లీటర్న్నర 3 లీటర్లు ఇచ్చినా చాలండి మా ఇంట్లో వరకు వాడుకుంటానికి. మనమే దాన్ని వ్యాపారంగా చూసుకొని అమ్మటానికి కాదండి, మనకి అలవాటు.
ఎంత సార్ ఇది? ఎంత రేటు?
ఇది 40 ఏళ్ళకు కొన్నామండి.
ఎన్నో ఈత అది?
4వ ఈత అన్నారండి. ఇంతే 3 లీటర్ 4 లీటర్ల పాలు అయితే సరిపోతాయి.
ఆ!
అన్నీ వాడము, వాడుకున్నాను వాడుకుంటాము, మిగిలిన కోళ్ళకి పోతుంటాం. అంటే నేను చేసే పని అది. దీన్ని వ్యాపారంగా చూసుకొని, ఇది అది వ్యాపారంగా చూసుకుని, అదేమో గిత్తలకి, ఇదేమో మా జెర్సీ ఆవు చూడండి. ఇది ఇంట పుట్టింది. అమ్ముదాం అన్నా కూడా వద్దులే ఇంట్లో వాళ్ళు, అది చాలా ఈతలయ్యింది, ఈ చిన్నదాన్ని దీన్ని ఉంచుకున్న ఇంట్లో ఆవు పేయ అనేది ఒకటి ఉండాలా అని అన్నామండి. ఎవరో ఒకళ్ళు వస్తుంటారండి, ఆవు మేము ఏదో పూజ చేసుకుంటాం. ఆవు పాలకు మాత్రం లీటర్ పాలు 70 రూపాయలు చేసి ఆవు పాలు అమ్ముతుంటే మా ఇంట్లోకి వచ్చి పూజ కంటే మేమైతే రూపాయి కూడా డబ్బులు తీసుకోము. పూజ కంటే ఇంట్రెస్ట్గా వాళ్ళ ఇంటికైనా పోయి ఇచ్చొస్తామండి, అడిగిస్తామండి. మీకైనా పూజలకు కావాలంటే మా ఆవు పాలు ఉన్నాయి అంటే అడిగి తీసుకెళ్తుంటారు. లేవు అనే మాట అనము, ఉంటే లేవు అనే మాట అనము, రూపాయి కూడా డబ్బులు తీసుకోము. వాళ్ళు కొంతమంది అంటారు పూజ మేము చేసుకున్నాము, నువ్వు పాలు వరకు ఇస్తున్నావు, ఫలితం నీకు ఇచ్చిద్దాం అనేవాళ్ళు అన్నారండి. మేమేమన్నామంటే సరే అయితే ఊరకొద్దు, డబ్బులు కాదు అంటున్నారు కాబట్టి డబ్బులు వద్దు అంటున్నా, వద్దులే మాకు, 1 కేజీ బెల్లమో ఏదో ఒకటి తీసుకొచ్చి ఆవు పెట్టుకోండి అంటాం. కొంతమంది బెల్లమో అరటికాయలో తీసుకొచ్చి ఆవు పెట్టి పాలు తీసుకుని వెళ్ళిపోతారు. అట్టయినా పెట్టమంటాను కానీ డబ్బులుగా మాత్రం అసలు తీసుకోమండి. ఆ ఇంట్లో ఏదో ఆవు పెయ్యి ఉండాలా అనే దాని మీద ఇది ఒక్కటి, దీని నుంచే దాని తల్లిని చాలా ఈతలైంది అమ్మేసుకున్నాను. వయసు ఇప్పుడు సంవత్సరం ఉందండి, 10 నెలలే ఉంది. సంవత్సరన్నర కల్లా వచ్చేసిద్దండి, ఎదకొచ్చేసిద్ది. 2 సంవత్సరాలన్నరకు అసలు ఈనేసిద్దండి, ఒక నెల అటు ఇటుగా. దానాలండి ఇవి, వాటికి ఆహారం. అరకెద్దులు వ్యవసాయం చేసే ఎద్దుల వరకేమో ఒక దానా అండి. కొంచెం ఉలవలు రేటు ఎక్కువ ఉన్నాయని పందెపు గిత్తలకే ఉలవలు వాడతా. వీటికి అరకెద్దులు, గేదెలు, ఆవుకి ఇట్టాటికి ఏదో మడ్డన్నం, జొన్నన్నం, సద్దన్నం రెండు కలిపి వండేస్తాం ఇవి ఈ అరకెద్దలకి. పందెపు గిత్తలకు వచ్చేసరికేనేమో ఉలవలు ఉన్నాయండి వేరేగా. ఈ ఉలవలండి ఇది ఇప్పుడే పెట్టి వండారు, వండుతున్నారు. దీంట్లో ఉండేది రోజుకు 5 ఎద్దులండి. 5 3 15 కిలోలు పొద్దున పూట, 5 3 15 కిలోలు సాయంత్రం పూట అండి. ఇవేమో ఇవాళ ఈ పూటకు వండామండి, అయ్యేమో రేపు ఉదయానికి ఉడుకుతున్నాయండి అవి ఉలవలు.
ఉడకబెట్టిన తర్వాత ఎంతసేపు చల్లబెడతారు? ఇది
ఉడకబెట్టిన తర్వాత ఏం లేదండి, ఎమ్మటే మనం గ్రైండర్ వేసుకునే తలకి ఆ వేడి మీద అయితే గబాల మెదిగిద్ది. మెదిగే అసలు తిరిగే కొంది మెదిగే కొంది ఆరిపోవటం కూడా 10 నిమిషాల్లోనే ఆరిపోతాయండి. ఆ వంతుని ఇట్నే ఉంచామంటేనేమో దాదాపు 5-6 గంటల దాకా వేడి ఉండిద్ది. అవి తీసి గ్రైండర్ వేస్తున్నామంటే గ్రైండర్ తిరుగుతూనే ఉండిద్ది, 10 నిమిషాల్లో ఆరిపోయిద్దండి మొత్తం. ఆ ముందు వాయేసి వెనక చిక్కి వాయి అయిపోతలకి ఇవి ఆరిపోయే ఉంటాయండి. టోటల్గా 10 నిమిషాల నుంచి పావు గంటకు మొత్తం ఆరిపోతాయి, ఎమ్మటే పెట్టేయచ్చు. 3 కిలోలు అండి ఒక్కొక్క ఎద్దుకు 3 కేజీలు ఉలవలండి. కాకపోతే రైతు ఆ బరాయి దాన్ని బట్టి కేటగిరీ ఎద్దులకైతే 3 నుంచి 4 వరకు పెట్టుకోవచ్చు పూటకి. రోజు మొత్తం మీద 6 నుంచి 8 కిలోలు పెట్టుకోవచ్చు. కొంచెం రేట్లు ఎక్కువ ఉండయి, కొద్దిగా చూసి చూసి పెడుతున్నారు కొంతమంది, వాళ్ళలో నేను కూడా ఒకడిని. మనం ఏంటంటే మొన్నటిదాకా 2 కేజీలు వేసాం, ఇక పందాల దగ్గరకు వస్తున్నాయి కదా అని ఇప్పుడు పూటకు 3 కిలోల కాడికి అంతా 15-20 నుంచే మొదలుపెట్టింది. పొద్దున పూట 3, సాయంత్రం 3. ఈ 15 కిలోలు ఉలవలు 5 ఎద్దలకండి. ఇది గేదెలకి, ఆవుకి, అరకెద్దులకండి. ఇవి ఈ ఉలవలు కాకుండా వాటికి కొంచెం తక్కువ ఖర్చుతోటి అయిపోయిందిలేని తెల్లజొన్నలు, సద్దలు, జొన్నలు, బొన్నలు ఇట్టాటి కలిపి వండి వండి పెడుతుంటామండి. అరకెద్దులకను అచ్చంగా గేదెకి, ఆవుకి ఇదండి. ఇది
ఓకే, ఎంత పెడతారు
ఈ 2 కిలోలు తక్కువ లేకుండా 2-3 కిలోలు కాడికి అరకెద్దులకి అయితే 3 కిలోలు పెడతాము, గేదెకి ఆవుకి అయితేనే 2 కిలోలు కాడికి పెడతామండి.
పూటకి? ఎన్నిసార్లు రోజు ఒకసారి పూట సార్?
ఒక్క పూటేనండి, అరకెద్దులు కానీ వీటికని ఒక్క పూటే. ఇచ్చారు కదా. ఇక్కడ మేము పంది పెద్దలకి ఏమేమి వండుతున్నాం అనేది ఈ ఉలవలండి. ఈ ఉలవలు వచ్చేసరికి ఎద్దుకు 3 కిలోలు కడిగి పెడతాం పూటకి. పొద్దున పూట 3 కిలోలు, సాయంత్రం 3 కిలోలు. ఈ వచ్చేసరికి రాగులండి. ఈ రాగులు వచ్చేసరికి రోజు కేజీ రాగులు మధ్యాహ్నం పూట జావ కాసిపోతాము. మధ్యాహ్నం 12 1 గంటప్పుడు జావ కాసిపోతాము. ఇది వచ్చేసరికేనేమో ఖర్జూర పండు అండి. ఖర్జూర పండు కూడా రోజుకి అర కేజీ నుంచి ముప్పావు కేజీ, కేజీ లోపు వరకు ఎద్దుకి మధ్యాహ్నం పూట ఖర్జూర పండు పెడతాము. ఇది బెల్లము, ఎండు కొబ్బరి అండి. ఇవి కూడా రోజుకి ఎద్దుకు వచ్చేసరికి అరకిలో, రెండు కలిపి అరకిలో పెడతామండి. ఇవి ఏం బాదం పప్పు. బాదం పప్పు రోజుకు వచ్చేసరికి సుమారు 100 గ్రాములు, ఎద్దుకు 100 గ్రాములు బాదం పప్పు పెడతాము. ఈ తెల్లజొన్నలు అండి, మొక్కజొన్నలు, రాగులు. ఇవి వీటి వరకు అరకెద్దులు గేదెకు కానీ ఆవు కానీ ఈ మరణం పట్టించి, మొత్తం మరణం పట్టించి మడ్డన్నం వండి పెడతామండి. ఇవి పంది పెద్దులకు మాత్రం ఓన్లీ ఉన్న ఉలవలు, ఈ ఎండు కొబ్బరి, బెల్లము, ఖర్జూర పండు, బాదం పప్పు, రాగి జావ, వీటి సెక్షను.
ఓకే. ఇవి ఎందుకు వాడతాం, వాటి వల్ల ఉపయోగం ఏంటి అనేది కూడా.
శక్తి కోసం అండి. పందెం ఫీల్డ్లో పాల్గొన్నప్పుడు బలం గట్టిగా ఉండాలని, గట్టి గట్టి ఆహారం అని, బలం అవి తినే మేత నాపసప్పు ఉండిద్ది, ఒరిగడ్డి ఉండిద్దండి. అవి తినే బలం చాలదని ఈ ఎగస్ట్రా పెడతామండి. ఆటికై అవి తినవండి, మేము కావాలని ముద్దలు చేసి పెడతామనండి. ఇవన్నీ ఆకలి అయిన దానికన్నా ఎక్కువ పెట్టాలండి ఎద్దుకి. బరువు లాగాల, ఎద్దు బాగా బాడీ రావాలంటే మనం ఇవన్నీ పెట్టాలండి పంది పెద్దుల కంటే. ఈ పంది పెద్దులు అనేది చాకిరి తక్కువ అండి ఇవి, కాబట్టి తగ్గ ఆహారం బరీలుగా తినవు. అరకెద్దులు అనుకోండి పొగులు పద్దాక వ్యవసాయం చేస్తాయి కాబట్టి ఆకలితోటి ఉంటాయి కాబట్టి ఏవి పెట్టినా తింటాయి. పంది పెద్దులు చాకిరి లేకుండా అరగంట ఏదో 10 నిమిషాలు బండలాగటమే ఖాళీగా ఉంటాం కదా, కాబట్టి వాటికి ఆకలి పెద్ద కాదండి. ఆకలి తక్కువ, మనం మేపు ఎక్కువ అండి. దాని మీదట మనం పెట్టినవి అన్నీ తినవు కాబట్టి మనం ముద్దలు చేసి నోట్లో పెడతామేనండి. రోజుకి వచ్చేసరికి 400 రూపాయలు ఉలవలు అవుతాయండి. ఉలవలు బెల్లం కానీ, ఖర్జూర పండు కానీ, ఒరిగడ్డి కానీ ఏయన్నా ఈ పైదానాలు వచ్చేసరికి 400 రూపాయలు అవుతుంది. యావరేజీ ఎద్దుకు వచ్చేతలకి మొత్తం రోజుకు వచ్చేసరికి 800 నుంచి 1000 రూపాయలు అయిద్దండి. ఒక్క ఎద్దుకు వచ్చేసరికి, జతకు వచ్చేసరికి 1500 నుంచి 2000 రూపాయలు ఖర్చు వచ్చిందండి. ఇది ఆదాయం కోసం కాదండి, అది ఒక ఇంట్రెస్ట్, ఎద్దుల మీద ఉన్న ఇంట్రెస్ట్ మీద మనం ఎద్దులు మేపటం అండి.